నా పేరు తిమోతి అండి. నేను మహబూబ్నగర్ జిల్లాలో పుట్టి పెరిగాను. నాగర్ కర్నూలు మీకు ఐడియా ఉంటుందేమో. నాగర్ కర్నూలు నుంచి ఇంకా 15 కిలోమీటర్లు పోతే రేవల్లి అనే ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలోనే నేను పుట్టి పెరిగాను. మా అమ్మ నాన్నకి నేను 10వ సంతానం. వాళ్ళిద్దరు ముగ్గుతో ఆపేస్తే నేను వచ్చేవాడిని కాదు, మేబీ నేను రావాలని ఆపాడేమో. మొత్తం 11 మేము మా తల్లిదండ్రులకు జన్మించిన వాళ్ళము. వారిలో నా 10వ నెంబరు. ఇప్పుడు బ్రతికి ఉన్న వారిలో నాది 5వ నెంబరు. అంటే కొంతమంది చనిపోయారు. అంటే నన్ను చూసి మా అమ్మ నాన్నని మీరు చూస్తే వాళ్ళు కొంచెం ఓల్డ్గా ఉంటారు. నేను 10వ వాడిని కనుక కొంచెం నేను యంగ్గా ఉన్నాను. అలాగా జరుగుతున్న సందర్భంలో చాలా భయంకరమైన అన్యుల ఆచారాలతో మేము జీవించే వాళ్ళం. మేము పుట్టుకతోని క్రైస్తవులము కాదు. మా అమ్మ నాన్న ఏ భక్తి చేసేవాళ్ళో మేము కూడా అదే చేసేవాళ్ళం. మాకు సపరేట్గా దేవి దేవతలు అనే వాళ్ళు ఉండి వాటికి మళ్ళీ సంవత్సరానికి ఒకసారి పెద్దగా పండుగలాగా చేస్తూ అలాగా ఉండే కుటుంబం మాది. ఇక ఎలాంటి పరిస్థితులు అంటే మా నాన్న ఆ పండుగలు అవన్నీ చేస్తాడు, తర్వాత దేవుని విగ్రహాన్ని మోస్తూ పండుగ చేస్తాడు. కానీ అదే సమయంలో మంచిగా తాగి మా అమ్మని కొడతాడు. ఇక మమ్మల్ని కూడా ఏది దొరికితే దాంతో కొట్టేవాడు. అంత మంచివాడు మా నాన్న. ఆయన ఇప్పుడు మారాడు, ఆయన నామానికి మహిమ కలుగును గాక. అలాగా జీవించాము. చాలా కష్టాలు, చాలా నష్టాలు ఉండేవి. ఫ్యామిలీ పెద్దది కదా. మా అమ్మ నాన్నలు వ్యవసాయం కూలీలు లేదా వ్యవసాయం చిన్న పొలం ఏదో ఉంది, దాన్ని చేసుకుని జీవనం ఉండేది. పెద్ద పిల్లలేమో చాలా ఎక్కువ మంది. ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంటాయో మళ్ళీ నేను చెప్పాల్సిన పని లేదు మీకు. వాళ్ళేం ఎంప్లాయీస్ కాదు చేసుకునేది. ఇప్పుడంటే మా ఏరియాకు వాటర్ వచ్చాయి, కాలువలు వచ్చాయి. కానీ ఒకప్పుడు వర్షం పడితేనే పంటలు, లేదు పడలేదు తక్కువ ఉంది అంటే ఇక పంటలు ఏమి లేదు. తర్వాత హైదరాబాద్ కని తమిళనాడు కని గుంపులు తీసుకొని వెళ్తారు మా సైడు. అలాగ లేబర్గా వెళ్ళి వాళ్ళు చేస్తూ మమ్మల్ని పోషిస్తూ మమ్మల్ని చదివిస్తూ, ఇంట్లో చదువుకుంది నేను మా చెల్లె, మిగతా వాళ్ళు ఎవరు చదువుకోలేదు. వాళ్ళు పంపించినా కూడా వాళ్ళకి పని బాగా ఇష్టమని వాళ్ళు పనికి వెళ్ళిపోయారు, చదువుకోలేదు. మొత్తానికి దేవుని కృప వల్ల నేను మా చెల్లి చదువుకున్నాం. ఇక అనేక సమస్యలు, అనేక బాధలు. ఇక దేవుడు దేవుడే చేసేటివన్నీ చేసేదే. ఇక నా స్టోరీకి వస్తే చాలా మంచి ఉంది. నేను ఇందాక ఒక బ్రదర్ వస్తున్నాడు కదా, మన బీలక్క కొడుక, మంచి క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ ఇక నేనే అక్కడ నుంచి నేనే అనుకుంటున్నా, సేమ్ క్యారెక్టర్. క్వశ్చన్లకి మారుపేరు నేను. పాప మా పాస్టర్ గారు ఆ ఊరికి కొత్తగా వచ్చాడు అప్పుడు. ఆయన మేము ఎక్కడైనా పిల్లలము, నేను 7th 8th 10th వరకు ఆ ఊరిలోనే ఉన్నాను కనుక ఆయన పద్దాకా వచ్చి మేము కూర్చొని ఉంటే చెప్పేవాడు, తమ్ముడు మీరు చదువుకున్న వాళ్ళు కదా, చిన్న బైబిల్ ఒకటి ఇస్తాను, మీరు బైబిల్ చదవండి, మీరు తెలుసుకోండి అంటే ఆయన ముందు మంచిగా తల ఊపేవాడిని. తర్వాత ఈయనకేం పని లేదు, ఆయననే బతకలేక దీంట్లోకి వచ్చాడు. మేము చదువుకొని జాబ్ చేయాలి, ఏదో మొత్తం మనం ఫస్ట్ ర్యాంక్ లాగా. ఇందాక సిస్టర్ ఎవరో మంచి సాక్ష్యం చెప్పారు. అసలు ఆ వర్డ్స్ ఏంటో నేను కొత్తగా వింటున్నాను, మనకు అంత పెద్ద చదువు లేదు సార్. హల్లెలూయా. అది చదివింది డిగ్రీ, అది తెలుగు మీడియం, అది వానాకాలం చదువు. హల్లెలూయా. వానాకాలం చదువు అంటే తెలుసు కదా, వాన వస్తే స్కూల్ ఉండదు, తెలుగు. హల్లెలూయా. నా క్లాస్మేట్లు కూడా ఉన్నట్టున్నారు, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అవి ఏమేమో చెప్తా ఉంది, నాకేం అర్థమైతే వస్తలేదు, ఓ ఇవి కూడా ఉంటాయా అని. తర్వాత అప్డేట్ అయ్యానులేండి, చాలా తెలుసుకున్నాను. ఊర్లో 2009 జనవరి 24 తారీఖు వరకు ఊర్లోనే నా జీవితం అంతా. 2009 జనవరి 24న హైదరాబాద్ వచ్చాను. బాచుపల్లి ఏరియా మీకు ఐడియా ఉంటుంది, గండిమైసమ్మ రూట్లో ఉంటుంది. జేఎన్టీ నుంచి లోపలికి వెళ్ళాలి, నిజాంపేట, తర్వాత రాజీవ్ గృహకల్ప వస్తుంది, తర్వాత బాచుపల్లి. అక్కడికి వచ్చాను నేను మా అన్న దగ్గరికి ఏదన్నా జాబ్ సర్చింగ్ కొరకని వచ్చాను. జాబ్ దొరకక మా అన్నతో పాటు ఆ లారీ మీద వెళ్ళేవాడిని, టిప్పర్స్ ఉంటాయి కదా, వాటి మీద వెళ్ళేవాడిని జస్ట్ టైంపాస్ కొరకి, ఏదో ఉద్యోగం సర్చ్ ఏదో చేసుకుంటూ ఆ రెడ్డి ల్యాబ్లో దాంట్లో దీంట్లో ట్రై చేశాను. వాళ్ళ తర్వాత చూద్దామన్నారు. మొత్తానికి ఒక 2 నెలలు ఆయనతో వెళ్ళి అట్లా డ్రైవింగ్ కూడా నేర్చుకున్నాను. తర్వాత జరిగిన స్టోరీ ఏంటంటే, ఆ మీటింగ్ మా అన్న, మా వదిన, మా కజిన్ బ్రదర్ ఎవరైతే ఉన్నారో, మా పెద్దమ్మ కొడుకు, మా సొంత అన్న కాదు, వాళ్ళు చర్చికి వెళ్తారు, మంచి బిలీవర్స్. వాళ్ళు ఇలాగే మీటింగ్ పెట్టుకున్నారు. నేను జనవరిలో వెళ్ళాను కదా, వాళ్ళు ఏప్రిల్లో ఎప్పుడో మీటింగ్ పెట్టుకున్నారు. ఇక నేను మా అన్న వాళ్ళతోనే ఫుడ్ తినేవాడిని, చక్కగా వాళ్ళతోనే వేరే గదిలో ఉండేవాడిని. వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళు మన పాస్టర్లాగా చాలా మంచి వాళ్ళు. ఎలాంటి వాళ్ళు అంటే, 3 రోజులు మీటింగ్ ఇక్కడే, ఫుడ్ కూడా ఇక్కడే, మీరు అందరూ పరిచర్య చేయాలా, ఇక్కడే తినాలా, ఇక్కడే కూర్చోవాలా, ఇక్కడే పోవాలా. ఇక నేను మా అన్న వాళ్ళతో తింటున్నాను కదా, అప్పుడు నాకేం జాబ్ లేదు, పెద్ద డబ్బులు కూడా ఏమీ లేదు. ఇక ఇప్పుడు నాకు ఫుడ్ ఏం పరిస్థితి? మా వదినమ్మని వెళ్ళి అడిగితే, అమ్మ నా కొరకన్నా ఉండంటే, పాస్టర్ గారు నాకు మంచి డ్యూటీలు వేశారయ్యా, నీకు వండేంత ఓపిక లేదు, ఆడనే వచ్చి తినానింది. మనకు చర్చ అంటే అసలు పడదుగా. హల్లెలూయా. అస్సలు ఎంత ఇష్టం లేదు. ఒకరోజు మార్చుకొని కూర్చున్నాను, తిందామంటే డబ్బులు ఏమీ లేవు. ఇంకోటి ఆడ సర్కిల్ కూడా ఎవరు పెద్ద ఫ్రెండ్స్ లేరు, ఎవరు లేరు, మా అన్న తప్ప ఇంకొక ప్రపంచం తెలియదు ఆడ. అలాంటి పరిస్థితుల్లో అయిష్టంగా వెళ్ళాను. దేని కొరకి? పగలంతా మీటింగ్కి వెళ్ళలేదు, సాయంత్రం వెళ్ళి కూర్చున్నాను. కడుపు మారుతుంది, మరి ఇంకేం చేస్తాం. డైరెక్ట్ మీటింగ్కి వెళ్తే, డైరెక్ట్ చర్చి దగ్గరికి వెళ్తే ఫుడ్ పెడతారో లేదు ఎవరు నువ్వు అంటారేమని. మొత్తానికి మీటింగ్కి వెళ్ళి కూర్చున్నాను, చివర్లో కూర్చున్నాను అయిష్టంగా. పెద్ద ఇట్లా రోడ్డు పక్కన పెద్ద మీటింగ్ పెట్టారు. దాంట్లో భోగి శాంతరావు గారు సాక్ష్యం చెప్తా ఉన్నారు. ఆయన సాక్ష్యం అంతా మీకు చాలా మందికి తెలిసేమో. ఆ సాక్ష్యం విని, ఆ సాక్ష్యం అయిపోయిన తర్వాత ఆయన ఒక ఆల్టర్ కాల్ ఇచ్చి నడిపిస్తా ఉన్నాడు. ఈ సాక్ష్యము నిజము, నేను ఇలా రక్షించబడ్డాను, ఇలా దేవుడు నన్ను రక్షించాడని చెబుతూ ఆయన అన్నాడు, ఈ దేవుడు మీకు కావాలి అని ఎవరు అనుకుంటున్నారంటే నాకు తెలియకుండానే లేచాను. నేను ఎక్కడో వెనకాల ఉన్నాను, ఈ దేవుడు అంటే నాకు పెద్ద పడదు. ఇంకా నా స్టోరీ విపులంగా చెప్పాలంటే మా అమ్మ నాకు పెట్టిన మంచి పేరు ఏంటో తెలుసా? నువ్వెందుకు పుట్టావురా నాకు, నువ్వు పుట్టకపోతే బాగుండు, నీకన్నా ముందు ఇద్దరు మగపిల్లలు పుట్టారు, వాళ్ళు చచ్చిపోయారు, నువ్వు చచ్చిపోయినా బాగుండే అన్నది. అంటే మనకి ఎన్ని మంచి డిగ్రీలు ఉన్నాయో. నాకు క్రికెట్ అంటే పిచ్చి, ఆడిపోయి మళ్ళీ ఆడి వచ్చేవాడిని కాదు, ఎవరినో ఒకరిని అనేది, మళ్ళీ సాయంత్రానికి ఇంటికి వచ్చేది. ఏమమ్మా లక్ష్మమ్మ, మీ కొడుకు చూసావా చేసిన ఘనకార్యం అని. మళ్ళీ ఇక వానికి హాస్పిటల్ డబ్బులు ఎవరు కట్టాలా, నేనా మా అమ్మ నాన్ననా? Very good. ఇక ఎన్ని చేయాలో అన్ని చేసాం. ఇక అవన్నీ చెప్పడానికి నాకు టైం లేదు, నేను ముగించాలని వెళ్తా ఉన్నాను. మా అమ్మ నాకు పెట్టిన బిరుదు ఏంటంటే, నువ్వు పుట్టకపోతే బాగుండు అంటే అంత నా తల్లిదండ్రులు నేను బాధ పెట్టాను. ఒక యవనస్తులు భూమి మీద ఎలాగైతే ఈ జనరేషన్లో ఉన్నారో, నా జనరేషన్లో ఉన్నారో అలాగే నేను ఉన్నాను. చాలా ఏడ్చేది, నన్ను భరించలేక హైదరాబాద్ పంపించింది మా అమ్మ. మీరు నమ్ముతారో లేదు, ఈయన మేము భరించలేకపోతున్నాం, ఈయన ఈడు మాకు సావుకొచ్చినాడు, ఈయన తీసుకుపో అంటే మా అన్నకి ఇచ్చి పంపిస్తే హైదరాబాద్ వచ్చాను. అక్కడ నాకు తెలియకుండానే ఆ సాక్ష్యం విని నాకు కూడా ఈ దేవుడు కావాలని చేయెత్తాను. దేవుడు ఆ రోజు పట్టుకున్నాడు నన్ను. హల్లెలూయా. ఆ రోజు నుంచి చర్చికి వెళ్ళడం స్టార్ట్ చేశాను. పాస్టర్ గారు, మన సాంసనయ్య గారిని చూస్తే నేను ఎక్కడ రక్షించబడ్డానో ఆ పాస్టర్ గారు గుర్తొస్తారు. సేమ్ అదే ప్రేమ, అదే లవ్, అదే కొత్త వారంటే అంత ఆసక్తి, దేవుని గురించి చెప్పాలని. తర్వాత ఎప్పుడో ఒకసారి అట్లా వెళ్తూ తర్వాత ఆయన ఒక బైబిల్ ఇచ్చాడు. ఫస్ట్ ఆయన అన్నాడు, తమ్ముడు మొదటి నుంచి చదవకు, నీకేం అర్థం కాదు, కొత్త నిబంధన అని ఉంటుంది, అక్కడ నుంచి చదువు అన్నాడు. కొన్ని రోజులు వెళ్ళడం మానేశాను. మళ్ళీ తర్వాత క్రిస్టమస్ సీజన్ వచ్చింది, ఇలాగే సేమ్. అప్పుడు పాస్టర్ గారు పాస్టమ్మ గారు మా ఇంటికి వచ్చి మరీ మరీ నన్ను కూర్చోబెట్టుకొని వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, తమ్ముడు నువ్వు మందిరానికి రా, నువ్వేం యేసుప్రభు నమ్ముకోవాల్సిన పని లేదు, కానీ క్రిస్టమస్ సీజన్ కదా, అసలు యేసుప్రభు ఎందుకు రావాల్సి వచ్చింది, అసలు ఆయన దేవుడా కాదా అని నేను చాలా క్వశ్చన్లు వేసాను వాళ్ళకు అంతకుముందే. అప్పుడు వాళ్ళు విసిగిపోయి అన్న మాట ఏంటంటే, నువ్వు రా, మేము దాని గురించి సంఘంలో బోధిస్తాం. వాళ్ళు చేసే స్టైల్ ఎలా ఉంటుంది క్రిస్మస్ అంటే, ఇలాగ బహిరంగ మీటింగ్లు పెడతారు, తర్వాత ఇంటింటి క్రిస్మస్ పెడతారు, ప్రతి ఇంట్లో కూడిక పెడతారు, ఆ సరౌండింగ్లో ఉన్న వాళ్ళకందరికీ గాస్పల్ చెప్పాలని చేస్తారు ప్రతిరోజు. ఇక ఈ నెలంతా మీటింగ్సే. అందుకని నేను వెళ్ళడం జరిగింది. అక్కడ నేను చాలా నేర్చుకున్నాను. నాకు ఏదైనా డౌట్ ఉంటే వెళ్ళి సేమ్ మన సాంసనయ్య గారి లాగా ఎంత ఓపిక, ఎంత సహనము, ఆయన చాలా చక్కగా వివరించి చెప్పేవాళ్ళు. కొన్ని రోజుల తర్వాత నేను రియలైజ్ చేసిన 2010 జనవరిలో బాప్తీసం తీసుకున్నాను. హల్లెలూయా. ఆ రోజు నుంచి ఇక మళ్ళీ ఎప్పుడు ఎన్ని తిరిగి చూడలేదు. నేను బాప్తీసం తీసుకోవడానికి మా అమ్మ నాన్నకి చెప్పలేదు, ఎవ్వరికి అసలు ఇన్ఫార్మే చేయలేదు. నేను ఎవ్వరికి అసలు చెప్పలేదు, వెళ్ళి బాప్తీసం తీసుకున్నాను అంతే.
కానీ ఆ రోజు నుంచి దేవుడు నా జీవితాన్ని పట్టుకున్నాడు. ఎన్నో దర్శనాలు ఇచ్చాడు, ఎన్నో కలలు ఇచ్చాడు. ఆ పాస్టర్ గారు ఎప్పుడు అంటుండేవాడు, నాకు అసలు పాట అంటే పాడడం రాదు, బైబిల్ చదవడం కూడా రాదు. డిగ్రీ చదువుకున్నాను కానీ బైబిల్ చదివితే 90 తప్పులు చదివేవాడిని. అంత మంచి చదువు మనది. ముందే చెప్పాను కదా వానకాలం చదువు అని. అట్లనేమి లేదులే, 70% డిగ్రీలో నా మార్కులు. హల్లెలూయా. కొంచెం పర్లేదు, ఏదో మేనేజ్ చేస్తూ చదివేవాడిని. కానీ ఆ పాస్టర్ గారు నన్ను ఎంకరేజ్ చేసేవాడు, పాట పాడమనేవాడు, చక్కగా చదివేది. యెహోవా నా బలమా, ఇట్లా చదువుకుంటూ పోయేవాడిని, పాటలు రావు ఏమి రావు. ఆయన ఎంతో ఎంకరేజ్ చేశాడు నన్ను. ఈరోజు నిలబడడానికి ఆ దైవజనులే కారణం. దేవుని నామానికి మహిమ కలుగును గాక.